ఎస్సీ వర్గీకరణ తీర్పు రాజ్యాంగ విరుద్ధమని మాల సంఘాల నాయకులు నూకరాజు, ఎస్ కొండబాబు, కృష్ణమూర్తి, బచ్చల కామేష్ పేర్కొన్నారు. కాకినాడలో శనివారం అంబేద్కర్ భవన్లో దళిత గిరిజన మేధావుల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటవ తేదీన విజయవాడలో జేఏసీ ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ విషయంపై కోర్టుకు వెళ్లడం జరుగుతుందన్నారు.
హార్డ్లీ మనకి ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ డేస్ ఏమో ఉన్నట్టుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని మళ్ళీ మాకు రాలేదు అన్నట్టు కాకుండా యూనియన్ లీడర్స్ ఎందుకు పిలిచామంటే స్టేట్లో ఏ యూనియన్ లీడర్స్ లేనంత యాక్టివ్గా ఉంటారు టీచర్ యూనియన్ లీడర్స్. సో అందుకని మిమ్మల్ని పిలిపించాను. కాబట్టి మీ నుంచి వాళ్ళకి కన్వే చేసి నాకు రేపు నుంచి క్లైమ్స్ రావాలి నా డివిజన్లో. అంటే నాకు నియర్లీ టెన్ మండల్స్ ఉన్నాయి. నా డివిజన్లో ఏ ఇన్స్టిట్యూషన్స్ అయినా అక్కడ ఉన్న టీచర్స్ మాకు ఫామ్స్ రాలేదు కానీ మా నోటీసులో లేదని కానీ అని వాళ్ళు మాకు చెప్పకూడదు, మమ్మల్ని అడగకూడదు. పెట్టండి, ఓకేనా? తర్వాత తహసీల్దార్స్, ఎంపీడీఓస్. కాబట్టి టీచర్స్ ఎంత త్వరగా అంటే త్వరగా మాకు సబ్మిట్ చేస్తే దాంట్లో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా ఒక ముఖ్య ఉద్దేశం, దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? మీరు మీ నుంచి ఏమన్నా సలహాలు కానీ ఏమంటే చెప్పండి, సహాయ సహకారాలు ఏమైనా కావాలంటే చెప్పండి.